గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇల్లు లేని పేదలకు ఆశలు చిగురింపజేసే ప్రకటన ప్రభుత్వం చేసింది. నిన్న నలుగురు మంత్రులు, అధికారులతో జరిపిన సమీక్షా సమావేశంలో ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్లో పేదలు, ఇల్లు లేని పేదలందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మీద ఒక స్పష్టమైన కార్యాచరణ మేము చేయబోతున్నాం. త్వరలో ఇళ్ల పట్టాల మంజూరు కానీ, పూర్తి కాని ఇళ్లను పూర్తి చేయడం కానీ, ఇప్పటికే పూర్తయిన ఇళ్లను డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడం కానీ, లేదా మురికివాడల ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన కానీ, ఈ విషయాల మీద మేము స్పష్టమైన ప్రకటనని ప్రభుత్వం చేసింది. కార్యాచరణ వేగంగా అమలు చేస్తామని ప్రకటించారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం చేసిన ఈ ప్రకటన నిజంగా పేదల ఆశలు నిలబెట్టే పద్ధతిలో జరుగుతుందా? ఇప్పటికే మున్సిపల్ ఎన్నికలు పూర్తయిపోయి గ్రేటర్ హైదరాబాద్లో ఎన్నికలు జరగబోతున్నందున ఎన్నికలను దృష్టిలో పెట్టుకునైనా ఈ పనులు సక్రమంగా అమలు జరుగుతాయనేది ఈరోజు మనం చూడాల్సినటువంటి అంశం. ప్రత్యేకంగా నిన్న సమీక్ష సమావేశం తర్వాత చేసిన ప్రకటనను చూస్తే ఈ నెల చివరి వరకు 28,000 మందికి మేము ఇళ్ల పట్టాలు జారీ చేస్తామని చెప్పి ప్రకటించారు. అంటే ఇందిరమ్మ ఇళ్ల కింద దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ అందులో అర్హులను గుర్తించి, అంటే ఇంటి జాగా ఉండి ఇల్లు కట్టుకుంటా అన్న వాళ్ళకి 5 లక్షల రూపాయల పద్ధతిలో ఇల్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇళ్ల కింద 28,000 మందికి పట్టాలు మంజూరు చేస్తామని చెప్పి ప్రకటించారు. ఇక రెండోది, ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇల్లు గత ప్రభుత్వ హయాంలో కట్టి పూర్తయిన ఇళ్ళన్నింటినీ కూడా త్వరగానే వాళ్ళకి అర్హులను గుర్తించి వాళ్ళకి కేటాయించడం జరుగుతుందన్నారు. దాదాపు 30-35 వేల మందికి ఆ రకంగా ఇల్లు కేటాయించేటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడుతుంది. మూడోది, డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో సగం పూర్తయి మిగతాది పెండింగ్ ఉన్నటువంటి ఇల్లు ఉన్నాయి. వాటిని వేగంగా పూర్తి చేసి వాటిని కూడా అందిస్తామని చెప్పారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపుకు సంబంధించిన ప్రకటన మనకు అందులో కనపడుతుంది. అదే రకంగా ఇప్పటికీ ఇళ్ల జాగా లేని, ఇల్లు అవసరం ఉన్నటువంటి పేదల వాళ్ళు దాదాపు హైదరాబాద్లో 10 లక్షల మంది దరఖాస్తు పెట్టుకున్నారు. వాళ్ళకు సంబంధించిన విషయాలలో చెప్తున్న దాంట్లో ఒకటి, ఇప్పటికే మురికివాడల్లో నివసిస్తున్న పేదలు, ఇప్పటికే గుడిసెలో చిన్న చిన్న పక్కా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి వాళ్ళు అంగీకరిస్తే అక్కడే 5 అంతస్తులు కానీ 10 అంతస్తుల్లో కానీ మేము ఇళ్ల నిర్మాణం చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. గతంలో చెప్పారు మేము 3 అంతస్తులు కడతామన్నారు. ఇప్పుడు 5 అంతస్తులు 10 అంతస్తులు కడతాం. అక్కడ ఉన్న వాళ్ళకే కాదు, వాళ్ళకి ఇవ్వడంతో పాటు ఇతరులకు కూడా అక్కడే మేము అవకాశం కల్పిస్తాం అనేది మురికివాడలకు సంబంధించిన ఒక ప్రకటన చేశారు. ఇది మాత్రం ఇది నిజంగా ప్రాక్టికల్గా అమలయ్యేటటువంటి పద్ధత కాదా అనేది అనుమానంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో కూడా మురికివాడల్లో ఇన్సిట్యూ పద్ధతిలో కట్టే ఇళ్లకు సంబంధించింది 10 అంతస్తుల్లో ఇళ్ల నిర్మాణం చేస్తామంటే ఎక్కువ మురికివాడల్లో వాళ్ళు అంగీకరించట్లేదు. మేము ఉంటున్న వాళ్ళ వరకు అవసరమైన పద్ధతిలో మీరు ఇళ్ల నిర్మాణం చేయండి, ఇక్కడున్న జాగాని మా అవసరాల కోసమే G+3నో G+4 కట్టండి, కానీ భారీగా కట్టడం వల్ల ఇతరులు అనేక మందికి అవకాశం ఇచ్చే పేరుతో మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అనే పద్ధతిలో ప్రజలు ఆ రకంగా తిరస్కరించిన పరిస్థితి ఉంది. ఎక్కువ మురికివాడలు ఇల్లు కట్టలేకపోయారు.
మురికివాడల్లో ఇళ్ల నిర్మాణం విషయాలలో పేదల్లో సరైన పద్ధతిలో ప్రభుత్వం మీద విశ్వాసం కూడా లేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇళ్ల నిర్మాణం పేరుతో గుడిసెలు ఖాళీ చేయిస్తారు, తర్వాత ఇల్లు కడతారా కట్టరా తెలియదు. అనేక రకరకాల వివాదాల కారణంగా వాటిని పక్కన పెడుతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఒక్క ఉదాహరణ చూస్తే మెహదీపట్నం ప్రాంతం భోజగుట్టలో దాదాపు 1800 ఇళ్ల నిర్మాణాని కోసం 2018లోనే ఇళ్ల నిర్మాణం ప్రారంభించారు. అందులో 520 ఇళ్ల నిర్మాణాన్ని మొదటి దశలో ప్రారంభించారు. 8 ఏళ్ళయింది. అక్కడున్న గుడిసెలన్నింటినీ ఖాళీ చేయించారు. ఇళ్ల నిర్మాణం ప్రారంభించి ఒక స్థాయికి వచ్చిన తర్వాత దాన్ని ఆపేశారు, రకరకాల ఆటంకాల పేరు చెప్పి. ఇప్పటికే ఇళ్ల నిర్మాణం పూర్తి కాలేదు. 8 ఏళ్ల తర్వాత కూడా ఇల్లు పూర్తి కాకపోయేసరికి అసలు 500 ఇల్లే పూర్తి కాలేదు, మిగతా 1800 ఇల్లు కట్టడం ఎలా సాధ్యమవుతుంది, అసలు ఈ ప్రభుత్వం కడుతుందా కట్టదా అనేటువంటి ఆందోళన అక్కడ బస్తీవాసులు నెలకొన్న పరిస్థితి. మీరు ఇక్కడ ఇల్లు కట్టకపోతే ఇంకో దగ్గర ఇవ్వండి అని అడిగే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఇల్లు కడతారనే నమ్మకం లేక ఆ రకమైన పరిస్థితి ఏర్పడింది. మరి ఇళ్ల నిర్మాణం ఒక భోజగుట్టే కాదు, అనేక ప్రాంతాలలో మురికివాడల్లో ఇళ్ల నిర్మాణం ప్రారంభిస్తున్నారు, ఆ తర్వాత మధ్యలోనే ఆపేస్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. అందుకని మురికివాడల్లో ఇళ్ల నిర్మాణం అనేది ఏ బస్తీకి ఆ బస్తీ, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క భాగస్వామ్యంతో వాళ్ళ యొక్క ఆలోచనతోటి అక్కడ ఎట్లా నిర్మాణం చేయాలని ఆలోచించాలి. లేకపోతే మాత్రం ఇది ప్రాక్టికల్గా ముందుకు పోయే పరిస్థితి మనకు కనపడదు. ఇక రెండోది, నగరంలో లక్షల మంది ఈరోజు దరఖాస్తు పెట్టుకున్నారు. వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే దానికోసం ఏం చేస్తున్నారు? దానికి స్థలాలు సేకరణ చేయాలి, ఖాళీ స్థలాలు ఎక్కడున్నాయో చూడాలి, వాటికి సంబంధించిన ప్లాన్ జరగాలి. 2 ఏళ్ళైంది, ఇప్పటివరకు స్థలాల సేకరణే జరగలేదు. నిన్న కలెక్టర్లకు చెప్తున్నారు, ఈ 4 జిల్లాల పరిధిలో ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో, ల్యాండ్ బ్యాంక్స్ ఉన్నాయో పరిశీలించండి, తక్షణమే వాటిని ఇల్లు కట్టడం కోసం కేటాయించండి, అక్కడ G+10 పద్ధతిలో ఇల్లు కడదామని చెప్పి చెప్తున్నారు. మరి 2 ఏళ్లలో ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు హడావుడిగానే ఇప్పుడు చేయడం ద్వారా ఎప్పుడు స్థలాలు సేకరిస్తారు, ఎప్పుడు ఇల్లు నిర్మాణం ప్రారంభిస్తారు, ఎప్పుడు కేటాయిస్తారు? ఇదంతా కూడా ప్రభుత్వం ఎన్నికలు రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల దృష్టిలో పెట్టుకుని హడావుడి చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఎన్నికల కోసమే ఇళ్ల నిర్మాణం అయితే ఎట్లా? అందుకని ప్రభుత్వం చిత్తశుద్ధి భూముల సేకరణ జరిగితే అక్కడ ఇళ్ల నిర్మాణం జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే హైదరాబాద్లో మురికివాడల్లో నిరుపేదలు ఇళ్ల అద్దెలు కట్టలేక ఎంత ఆందోళన పడుతున్నారో ప్రభుత్వం చూసింది. ఇన్ని లక్షల మంది దరఖాస్తు పెట్టుకున్నారంటే అర్థమవుతుంది. కాబట్టి దానికి అట్మోస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఇళ్ల నిర్మాణం జరగాలి. ఆ గ్రేటర్ హైదరాబాద్లో ఆ రకమైన ప్రయత్నం చేస్తేనే ముందుకు పోతాం, లేకపోతే మాత్రం ఇళ్ల నిర్మాణం సమస్య అనేది ఎప్పటికీ పూర్తి కాని పరిస్థితి మనకు కనపడుతుంది. అదే రకంగా ఇప్పటికే కట్టిన ఇల్లు కూలిపోయే దశలు ఉన్నటువంటి ఇండ్లు ఉన్నాయి. అంటే వాంబే స్కీమ్ కింద కట్టిన ఇల్లు ఉన్నాయి కొన్ని, ఇప్పుడు శిథిలం అయిపోయే దశలో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అదే అర్బన్ పర్మనెంట్ హౌసింగ్ కింద కట్టిన కొన్ని ఉన్నాయి, JNNURM scheme కింద కట్టి కొన్ని దెబ్బతిన్న ఇండ్లు కూడా అక్కడక్కడ మనకు కనపడుతున్నాయి. వీటి స్థానంలో తిరిగి నిర్మాణం చేస్తామన్నారు. తప్పనిసరిగా welcome చేయాల్సింది. ఎందుకంటే శిథిలం అవుతున్న వాటిని తొలగించాలి, కొత్త ఇళ్ళ నిర్మాణం జరగాలి. గతంలో ఉన్నదానికంటే కాస్త ఎక్కువ ప్లేస్లో ఎక్కువ స్పేస్ ఉండేటట్టుగా కట్టాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం అవసరమైన చర్యలు తీసుకోవాలి. అందుకని గ్రేటర్ పరిధిలో ఈరోజు ఇళ్ల నిర్మాణం మీద ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు సక్సెస్ఫుల్గా జరగాలంటే ఒక సమగ్రమైన ప్రణాళిక ఉండాలి. అక్కడ ప్రజల భాగస్వామ్యం ఉండాలి, ప్రజా సంఘాల భాగస్వామ్యం ఉండాలి. ఏ రకమైన చర్య తీసుకోవడం ద్వారా వేగంగా ఇల్లు కట్టేదానికి అవకాశం ఉందో చూడాలి. ఇప్పుడు జరుగుతున్న ప్రయత్నం అంతా కూడా ఇది ఎన్నికల దృష్టిలో పెట్టుకొని హడావుడిగా ఉండకూడదు. ఖచ్చితంగా పేదలకు ఇల్లు ఇచ్చేదానికోసం నిర్దిష్టంగా జరగాలి, చిత్తశుద్ధితో జరగాలి. అప్పుడే నిజంగా పేదలకు న్యాయం జరుగుతుంది.